అండర్ హండ్రెడ్ రూపీస్ అండి. పెన్నీ స్టాక్ అనగానే రెండు రూపాయలు మూడు రూపాయలు అనుకోవద్దు, అండర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ స్టాక్ రీసెంట్ టైమ్స్లో పడుతూ వస్తుంది, కానీ ఫండమెంటల్స్ అన్నీ కూడా మంచి స్ట్రాంగ్గా ఉన్నాయి, సేల్స్ కూడా బాగున్నాయి. ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో మీకు మేము చేసే ఏ వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఓకేనండి. అట్లాగే మీకు డిస్క్రిప్షన్లో మీరు ఎవరైనా డిమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోకపోతే జెరోధా లింక్ ఇచ్చానండి, దాని నుంచి మీరు వెళ్ళి డిమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే మీకు స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోవాలనుకుంటే మీకు మంచి మంచి స్టాక్ మార్కెట్ రిలేటెడ్ బుక్స్కి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. అక్కడికి వెళ్ళి మీరు అవి కూడా కొనుక్కొని చదవచ్చండి. మేము ఇక్కడ కొన్ని కొన్ని చెప్పలేము as per SEBI guidelines ప్రకారం, అలాంటివన్నీ కూడా మీకు ఆ బుక్స్లో దొరుకుతాయండి. ఓకేనా అండి? సరే అండి, పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మేము సెబీ రిజిస్టర్డ్ పర్సన్ కాదు, సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు. సో మేము ఇందులో చెప్పే ఏ స్టాక్స్ గురించి అయినా సరే మేము ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ చేసి మాత్రమే మీరు డెసిషన్ తీసుకోండి. సబ్స్క్రైబ్ చేయాలన్నా లేదంటే హోల్డ్ చేయాలన్నా సేల్ చేయాలన్నా నా కొత్త ఎంట్రీస్ తీసుకోవాలన్నా కూడా. అలాగే నేను ఐపీఓస్ గురించి కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి కానీ దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా మొత్తం అన్నీ ఎడ్యుకేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్టాక్ పేరు వచ్చేటప్పటికి అపోలో మైక్రో సిస్టమ్స్ లిమిటెడ్ అండి. అపోలో మైక్రో సిస్టమ్స్ లిమిటెడ్ అసలు ఏం పని చేస్తుందో చూద్దామండి. Apollo Limited is a in designing and development, assembling and testing of electronics and machine solutions.
ఇది డిఆర్డిఓ దగ్గర నుంచి దీనికి రీసెంట్గానే ఒక ఆర్డర్ కూడా వచ్చిందండి. ఆర్డర్ చూద్దామండి. ఇదిగోండి, Business update December twenty fourth వచ్చిందండి. ఈరోజు ట్వంటీ నైన్త్. నేను కొంచెం లేట్గా చూసాను, దానివల్ల ఒక ఫోర్ పర్సెంట్ కూడా ఇంక్రీజ్ అయిపోయింది స్టాక్. ఇదిగోండి, ఫోర్ డేస్లో. అందుకనే ప్రైస్ ఎప్పుడు కూడా అప్ టు డేట్లో ఉండాలండి. మార్కెట్లో ఉంటేనే మనీ వస్తుంది, లేకపోతే మనీ రావు. ఓకేనండి. దీన్ని డాట్ డాక్యుమెంట్ చూద్దామండి, ఇది ఏంటనేది. ఇదిగోండి, ఇది కంపెనీ లెటర్ హెడ్. ఇది made in India. Subject: Dear Sarah Madam, we are pleased to inform you that the company has received an order worth of six point one four crore from Defense Research and Development Organization. The subject provides the information of for our stakeholders. ఓకేనండి, ఆర్డర్ బాగా చిన్నదే కానీ స్కోప్ ఉందండి కంపెనీకి. మేడ్ ఇన్ ఇండియాతో వచ్చింది. అలాగే ఇండియా ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియావే కావాలంటున్నారు కాబట్టి స్కోప్ ఉన్న కంపెనీ అండి ఇది. సో మీరు ఈ కంపెనీ గురించి చూ తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు వెబ్సైట్ కూడా ఓపెన్ చేసి చూడండి, సర్వీసెస్ ఏం ప్రొవైడ్ చేస్తారు ఏంటి అనేది. We are offering an end-to-end design, assembling and testing services. We have a pool of engineering who demonstrates their designs, engineering capabilities and office product life cycle support. Our engineers service team offers build and specific build of print and services. అట్లాగే వీళ్ళ సర్వీసెస్ చాలా ఉన్నాయండి. ఆ సర్వీసెస్ అన్నీ ఇస్తారు. Electronic manufacturing services, hardware designing service, I T and software services, electronic C A D services, mechanical C A services అండి. అలాగే కొంచెం కిందకు వచ్చారనుకోండి, వీళ్ళ వీళ్ళ క్లయింట్లు చూడండి, మొత్తం అందరు గవర్నమెంట్, టాటా స్టీల్, ఏడి, బిహెచ్ఈఎల్, పెద్ద పెద్దవి ఉన్నాయండి మొత్తం అన్నీ కూడా. హాల్ చూసారండి, ఎన్టీపీసీ, మొత్తం అన్నీ పెద్ద పెద్ద ఉన్నాయండి. సో ఓకే, బే ఫండమెంటల్స్కి వచ్చేద్దామండి. ఫండమెంటల్స్కి వస్తే ఏంటంటే మార్కెట్ క్యాప్ వచ్చి స్మాల్ క్యాప్ కంపెనీ అండి, three thousand crores small cap company. Current price వచ్చి ఎయిట్ నైంటీ ఎయిట్ అండి. నేను చెప్పా కదా, మూడు రోజులకి దగ్గర దగ్గర ఫోర్ పర్సెంట్ పెరిగిపోయింది because of దాన్ని ఫాలో అవ్వకపోవడం వల్ల. అలాగే హై వచ్చి వన్ ఫార్టీ ఎయిట్ అండి, లో వచ్చి ఎయిటీ ఎయిట్ అండి. స్టాక్ పిఈ వచ్చి సిక్స్టీ త్రీ అండి. Stock in industrial stock P E sixty three అండి, ఇండస్ట్రియల్ పిఈ సిక్స్టీ ఎయిట్ దాని దగ్గరలోనే ఉంది. సూపర్ ఉందండి. R O E twelve, R O E R O C twelve, R O E seven, ఇది కూడా బాగుందండి. Book value eighteen. అలాగే డెట్ వచ్చి టూ ట్వెల్వ్ క్రోర్స్ అండి. Reserves five twelve five forty four crores, no problem అండి. ఇది కూడా బాగానే ఉంది. డివిడెండ్ కూడా ఇస్తుంది zero point zero five. Face value one, profit growth బాగుంది. Pledge percentage twenty five percentage pledge ఉందండి. Promoter holding fifty five percentage. Number of equity shares thirty point six, ఇది చాలా తక్కువ ఉందండి. ఇక్కడ మీరు మనం గమనించాల్సింది ఏంటంటే ఇన్వెస్టర్స్ ఎట్లా ఉన్నారో అలా ఉన్నారు. సరే, ఫస్ట్ మనం పోర్ట్ఫోలియోకి వెళ్దాం. ఫస్ట్ ఫస్ట్ మనం ప్రాఫిట్ అండ్ లాస్ చూద్దాం. ఇక్కడ చూడండి, మనం ట్వంటీ ట్వంటీ నుంచి తీసుకుంటే, ట్వంటీ ట్వంటీ కోవిడ్ టైం అట్లా తీసుకుంటే మనకి సేల్స్ వచ్చి వన్ టూ ఫార్టీ సిక్స్ ఉందండి. తర్వాత తగ్గింది టూ not three, మళ్ళా పెరిగింది టూ ఫార్టీ త్రీ, మళ్ళా పెరిగింది టూ నైంటీ ఎయిట్, మళ్ళా పెరిగింది త్రీ సెవెంటీ టూ. ఇప్పుడు చూసారా అండి ఫోర్ సెవెంటీ నైన్. దీన్ని గేమ్ అంటారండి. ఈ గేమ్ ఏంటంటే ఎవరైతే రీటైలర్స్ ఉన్నారో వాళ్ళందరినీ బయటికి పంపించడానికి గేమ్ అండి అది. ఇక్కడ చూడండి, ప్రాఫిట్ బిఫోర్ ట్యాక్స్ చూడండి, ట్వంటీ ఫైవ్, ఇక్కడ ఇక్కడ ఫోర్టీన్, ఇక్కడ ట్వంటీ, ఇక్కడ ట్వంటీ నైన్, ఇక్కడ ఫార్టీ ఫైవ్, ఇక్కడికి వచ్చేవాడి టీటీఎం సిక్స్టీ ఎయిట్ అండి. చూసారండి, ఇది ఆపరేటింగ్ గేమ్లా కూడా ఉంటుంది, కానీ గేమ్ అని పూర్తిగా అనకూడదు కాబట్టి మన నెట్ ప్రాఫిట్ చూడండి ఇక్కడ six fourteen ten fifteen nineteen thirty two బాగుందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ కూడా బాగుంది. ఇప్పుడు మన ఇన్వెస్టర్స్ దగ్గరకు వచ్చామనుకోండి, ప్రమోటర్స్ ఎఫ్ఐఎస్ ఇక్కడ చూడండి ఫైవ్ పర్సెంట్ తీసుకుని లెవెల్ లెవెల్ seven point four two percent, ఇక్కడ zero point one nine percent అండి. డిఐఎస్ ఇంక్రీజ్ చేశారు zero point eight seven percent. F I S decrease చేశారు, డిఐఎస్ ఇంక్రీజ్ చేశారు. పబ్లిక్ పబ్లిక్ కూడా థర్టీ సెవెన్ నుంచి ఫార్టీ త్రీ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు. ఇక్కడ గుడ్ పాయింట్, ఇది బ్యాడ్ అండి. ఎఫ్ఐఎస్ తగ్గించుకుంటూ వచ్చారు, బ్యాడ్ పాయింట్. డిఐఎస్ తగ్గి పెంచుకుంటూ వచ్చారు, గుడ్ పాయింట్. ఇక్కడ ప్రమోటర్స్ తగ్గించారు, పెంచుకుంటూ వచ్చారు, ఇది వెరీ గుడ్ పాయింట్ అండి కంపెనీ గ్రోత్కి. చూసారా అండి. ఇప్పుడు దీన్ని మన అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే స్టాక్లో ప్రైస్ పడిపోతుందండి. ఎందుకు పడిపోతుంది? మనం టెక్నికల్ అనాలిసిస్కి వెళ్ళి చూద్దాం చూడండి. ఇప్పుడు స్టాక్లో మీరు ఇక్కడ వాల్యూమ్స్ పెట్టానండి నేను. మీరు ప్రీవియస్ నా వీడియోస్ చూసారంటే దాంట్లో నేను మీకు వాల్యూమ్ చూపించలేదు, ఆర్ఎస్ఐ చూపిస్తాను, లేదంటే వేరే వేరే చూపిస్తూ ఉంటాను ఇండికేటర్. ఇది ఇప్పుడు వాల్యూమ్ ఇండికేటర్ వేసాను నేను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది లెవెన్ రూపీస్ దగ్గర ఉందండి ట్వంటీ టూలో, ట్వంటీ త్రీ వాల్యూమ్ చూడండి ఇక్కడ ఎంత ఉంది. ఆర్ఎస్ఐ ఇక్కడ ఇక్కడ ఫార్టీ దాటింది, ఇక్కడ నుంచి గ్రోత్ పెరుగుతూ వచ్చింది. ఇక్కడ చూడండి వాల్యూమ్స్ చూడండి ఎంత ఎంత ఉన్నాయి. ఈ వాల్యూమ్స్ ఇంత ఉన్నప్పుడు ఇవి పెరిగాయి కదండి.
వాల్యూమ్స్ ఎంత ఉన్నా కూడా పెరిగాయి. ఇప్పుడు మళ్ళీ వాల్యూమ్స్ అన్నీ తగ్గించండి. మళ్ళా కంపెనీలో ఉన్న వాళ్ళ రీటైలర్స్ అందరినీ బయటికి తీస్తున్నారు. వీళ్ళందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడున్న వీళ్ళు వీళ్ళు కలిసి మళ్ళా పర్చేస్ చేస్తారు. ఇది మ్యాక్సిమం మ్యాక్సిమం స్టాప్ లాస్ ఎంత ఉండొచ్చు అనేది ఇది thirty eighty seven eighty five దాకా స్టాప్ లాస్ పెట్టుకోవచ్చండి మీరు. దాని తర్వాత మళ్ళా ఇది ఇప్పుడు మనకి నైంటీ ఎయిట్ అట్లా దొరుకుతుంది. ఇది నైంటీ ఎయిట్. ఒకవేళ అది కనుక మనకి మనకి ఆ ప్రీవియస్ రెసిస్టెన్స్ కనుక టచ్ అయిందనుకోండి, ఏదండి ప్రీవియస్ రెసిస్టెన్స్? ఇది వన్ ట్వంటీ ఎయిట్ అంటే దానికన్నా ముందు one sixteen, one sixteen touch అయిందంటే మాత్రం నెక్స్ట్ వచ్చి ప్రీవియస్ హై వన్ సిక్స్టీ, కానీ కొంచెం టైం పట్టుద్దండి. సో మీరు ఇది మీ వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కన్సల్ట్ చేసి మీరు డెసిషన్ తీసుకుని దాన్ని పర్చేస్ చేయాలా సేల్ చేయాలా అనేది చూడండి. ఓకేనా అండి? సో మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు స్టాక్ ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఎన్ని హోల్డ్ చేస్తున్నారా సేల్ చేస్తున్నారా. ఓకేనా అండి? సో హ్యాపీగా ఉండండి, అమ్మా నాన్నని గౌరవించండి, దేశాన్ని ప్రేమించండి. టేక్ కేర్. జై హింద్.